Kaleshwaram ప్రాజెక్టుపై విచారణ జరిపి తీరుతామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల్లో జరిగిన లోపాలపై దర్యాప్తు చేస్తామన్న విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు ఆయన. కాంగ్రెస్ హామీలపై ఎవరెన్ని అనుమానాలు కల్పించినా నమ్మొద్దన్న ఆయన ఆరు నూరైనా ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటికే రెండు హామీలను ప్రారంభించామని, త్వరలోనే మరో రెండింటిని స్టార్ట్ చేయనున్నట్లు తెలిపారు. తొమ్మిదేళ్లు చెప్టా పట్టాలేసుకుని తిరిగిన బీఆర్ఎస్, బీజేపీ నేతలిప్పుడు ఒకరిపై ఒకరు విమర్శలు ఎందుకు చేసుకుంటున్నారో అర్థం కావట్లేదన్నారు శ్రీధర్ బాబు. మంత్రి పదవి చేపట్టిన తర్వాత తొలిసారి సొంత నియోజకవర్గం మంథనికి వెళ్తున్న శ్రీధర్ బాబుకు కరీంనగర్లో కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి.
ఆరు నూరైనా నూరు ఆరైనా ఈ ఆరు గ్యారంటీ పథకాలను తప్పకుండా అమలు చేస్తాం. ఇప్పటికే రెండు గ్యారంటీ పథకాలను అమల్లోకి తీసుకొచ్చాం. ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టంగా ఈరోజు మేడిగడ్డ కానీ అన్నారం బ్యారేజీలకు సంబంధించి ఒకటి కుంగిపోయింది, ఒకటి బుడగలు వచ్చినాయి, వీటిపైన విచారణ జరుపుతామని స్పష్టంగా నిన్న కూడా.